జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట ప్రభుత్వం ఇండోసోల్ కోసం మండలాల్లో జెన్కో పేరుతో భూసేకరణ ప్రయత్నిస్తున్నారు ప్రజలకు వాస్తవాలు చెప్పాలని జిల్లా మంత్రి స్థానిక ఎమ్మెల్యేను కోరారు సోలార్ కంపెనీకి భూములు ఇచ్చి ఈ రోజు ఆ గిరిజన ప్రాంతంలో ప్రజానీకాన్ని బలి తీసుకుంటారా అని చెప్పి ఈవారం మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం ఈ రోజు ఆధ్వర్యంలోన అక్కడ సోలార్ పవర్ ప్లాంట్ నిర్మిస్తామని చెప్పి ఈ రోజు అసత్య ప్రచారం చేసినారు ఇస్తారేద ప్రసారాలు చేస్తారు ఈవేళ కేంద్ర రాష్ట్ర మంత్రులు స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం ఈ రోజు అక్కడ సోలార్ పవర్ ప్లాంట్ పెడితే ఆ ప్రాంతం అంతా కూడా మొత్తం బూడిది కుప్పైపోయి జలాలు ఇకిపోయి ఇవాళ మొత్తం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది అంతేకాకుండా ఆత్మా భయంకరమైన రాగాలు ఈ రోజు వెంటాడుతాయి అలా అంతేకాదు ఈ రోజు దానికి మూడు వేల రెండు వేల విద్యుత్ కంపెనీకి సుమారు ఆరు టీఎంసీలు నీరు అవసరం అవుతుంది ఈవేళ ఆరు నీరు కానీ ఈ ప్లాంట్ ఇస్తే శ్రీకాకుళం జిల్లా మొత్తం గా మారిపోతాయి నీరు అందుక ఈ రోజు రిజర్వాయర్ ఉంది నీరు లేదు దానికి నీరు కావాలంటే నేను వద్ద బ్యారేజ్ నిర్మించాల బ్యారేజ్ నిర్మించడానికి ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు కూడా కేటాయించలేన దౌర్భాగ్య పరిస్థితి ఈవేళ డబుల్ డబల్ ఇంజిన్ సర్కారు గొప్పలు చెప్పుకొని ప్రభుత్వం ఎందుకు కేటాయించలేదు చెప్పి ఇండోర్ సోలార్ కంపెనీ గత ప్రభుత్వంతో ఒప్పందం కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించినారు ఈ రోజు అదే ఇండోర్ సోలార్ కంపెనీతోనే ఒప్పందం చేసుకొని ఇవాళ భూములు దారాదత్వం చేయాలని ప్రయత్నాలు చేస్తాను అందుకోసం ఒక వైపున శ్రీకాకుళం జిల్లాలో అనువిద్యుత్ ప్లాంట్ మరొక వైపున ధర్మల ప్లాంట్ ఇంకొక వైపున కార్గో ఎయిర్ ప్లాంట్ అదే సముద్ర తీర ప్రాంతం ఆదానికి ఎత్త కోసం ఇవాళ నువ్వు అప్పు చెప్పేస్తే శ్రీకాకుళం జిల్లాని మీరు స్వసేన చేయ రా అని చెప్పి మన తెలుసుకున్నాం అందుకోసం ఈ విధానాల మీద జిల్లా ప్రజలు కూడా ఆలోచన చెయ్యాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి ధర్మ పవర్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను ఇది అబద్ధం ధర్మాల పవర్ ప్లాంట్ పెడితే వస్తుంది గూడి తప్ప ఉద్యోగాలు కాదని చెప్పి మేము చెప్పదలుసుకున్నాం అందుకోసం ధర్మాల పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా ప్రజలు ఇప్పటికే ఉద్యమాలు చేస్తారు ఇంకా పెద్ద ఎత్తున ప్రతిఘటన ప్రభుత్వానికి తప్పదని చెప్పి హెచ్చరిక దారి చేయదలుచుకున్నాం అలాగే ఈరోజు శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి కావాలంటే మీరు నేర్ల వద్ద బ్యారేజ్ నిర్మించండి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయండి నాగా వరకు దిరికి అనుసంధానం ఇప్పటికి రెండు వేల పదిహేడులో ప్రారంభించింది ఈ రోజు కూడా మీరేమో అది పూర్తి చేయలేదు అది అనుసంధానం చేసి నీరు రావాలని కూడా రిజర్వాయర్ నీళ్ళు ఉండాలి నీరు లేకుండా రాదు అందుకోసం వెంటనే ఈ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి జిల్లా చివరి వరకు నీరుగా కానిస్తే జిల్లా సస్శాలి ఆ విధంగా జిల్లాలో ఉపాధి వస్తుంది వలసలు నివారించబడతాయి ఆ విధంగా అనేకమైన వ్యవసాయ ఆధార పరిశ్రమలు వస్తాయి ఈ విధంగా ససిశాలు మీరు కార్పొరేట్ ఉంటారా ప్రజల పక్షానంత తేల్చుకోవాలని చెప్పి ఈ సందర్భం కొడుతున్నాం ఈ ఈ భూ సేకరణకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు ఉద్యమిస్తారని చెప్పి జారీ చేస్తాం